హాయ్ అందరికీ, welcome to my channel. ఈవేళ మనం బండి మీద అమ్మే మెత్తని పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందు మనం మూడు ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే చిన్న అల్లం ముక్కని, అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీరని, అలాగే అల్లాన్ని, కరివేపాకుని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని కూడా చాలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి కారం అనేది ఉండదన్నమాట. చిన్నపిల్లలు తినేటప్పుడు కూడా కారం అని అనిపించదు అనమాట. లే లేదంటే అల్లాన్ని పచ్చిమిర్చిని కూడా తురుముకుని వేసుకోవచ్చు. వీటిలోనికి తగినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర, అలాగే వంట సోడాని కూడా యాడ్ చేసి ఇవి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఎలా అంటే ఉల్లిపాయల్లో వాటర్ అనేది ఉంటుంది కదా, అవి బయటకు వచ్చేంతలా మంచిగా మనం మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే మనం ఒక స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చిటికెడు సాల్ట్, అలాగే శనగపిండిని యాడ్ చేయాలి. అలాగే వేడి చేసుకున్న ఆయిల్ని ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో కనుక మనం చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. మీడియంగా మనం కలుపుకునే పిండి అనేది ఉండాలి. ఈ ప్రాసెస్లో చూపించేటట్టు పిండిని కలుపుకోండి. అంతేనండి, పిండి కలుపుకోవడం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పకోడీని వేసుకుందాం. ఇప్పుడు మనం ముందే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఫ్లేమ్ని మీడియంకి పెట్టుకుని మనం పకోడీని వేసుకోవడమే. లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలండి, మనకి పకోడీ అనేది రెడీ అయిపోయినట్టే. మనం కలిపిన పిండినంతటినీ కూడా ఇలా ఒక వాయి తర్వాత ఒక వాయ వేసుకుని మొత్తం అంతా కూడా పకోడీని వేసుకుందాం. లాస్ట్లో నూనె ఉంటుంది కదండి, నూనెలో కరివేపాకుని కడుక్కుని అలాగే రెండు పచ్చిమిర్చిని మిడిల్లోకి కట్ చేసుకుని జస్ట్ అలా కట్ చేయండి అంతే. కట్ చేసుకుని వేయించుకుని ఈ పకోడీలో వేసుకున్నామంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. పచ్చిమిర్చిని కారం అనేది ఉండదు, మనకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గానే బండి మీద అమ్మే మెత్తని పకోడీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ పకోడీ మనం అప్పటికప్పుడు ఈ వర్షం పడేటప్పుడు కానీ ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్కి అప్పటికప్పుడే మనకి ఈ పకోడీ బాగుంటుంది అనమాట. నిల్వ అయితే ఉండదు, నిల్వ అయితే ఉండదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంతగా ఉంటుంది అనమాట. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. Thank you.